మానిటైజేషన్ కావడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? మనీ నువ్వు ఉన్నావా లైవ్లో? ఛానల్ మానిటైజేషన్ కావాలి అంటే ఖచ్చితంగా లైవ్లో సపోర్ట్ తీసుకోవాల్సిందే మనమైతే ఇప్పుడు. ఎందుకంటే చాలా కాంపిటీషన్ ఎక్కువైపోయింది ఇప్పుడు. యూట్యూబ్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఛానల్ స్టార్ట్ చేసేస్తున్నారు ఇంకా. కాబట్టి మంచి కంటెంట్ మన దగ్గర ఉంటే ఇంకా మంచి వ్యూస్ వస్తే అది వేరు సంగతి. షార్ట్ వీడియోస్ మిలియన్స్లలో పోతేనే అది కూడా మనకి ఛానల్ మనీ కావడానికి అయితే ఉంటుంది, మానిటైజేషన్ కావడానికి అయితే ఉంటుంది. ఛానల్ మానిటైజేషన్ కావాలి, మళ్ళీ మనకి 4000 వాచ్ అవర్ కంప్లీట్ కావాలి. కాబట్టి ఛానల్ మానిటైజేషన్ అయినా సరే మళ్ళీ 4000 వాచ్ అవర్ కంప్లీట్ కాకపోతే మళ్ళీ ఆపుతాడు, మళ్ళీ మానిటైజేషన్ ఫుల్ మానిటైజేషన్ ఇవ్వడు మళ్ళీ మనకి యూట్యూబ్. కాబట్టి ఇంకా వీడియోస్ ఫుల్ వీడియోస్ చేసుకుంటూ పోవాలి, లాంగ్ వీడియోస్ పెడుతూ ఉండాలి. కనీసం ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ అట్లా స్టార్టింగ్ ఒక 10 వీడియోస్ వరకు అట్లా పెట్టి తర్వాత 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 పెంచుకుంటూ పోవాలి. లెంత్ అయితే కనీసంలో కనీసం 8 నిమిషాల పైన ఉండేటట్టు చూసుకోవాలి వీడియో అయితే. 8 నిమిషాల పైన వీడియో ఉంటేనే రెండు మనకు మధ్యలో ఫస్ట్ స్టార్టింగ్లో ఒక యాడ్, మధ్యలో ఒక యాడ్ రావడానికి అయితే ఉంటుందన్నమాట. అట్లా 8 నిమిషాల కన్నా తక్కువ వీడియో పెడితే యాడ్ ప్లే చేయడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఒకటి యాడ్ ప్లే అవుతుంది, 2 యాడ్స్ ప్లే అవుతేనే కొంచెం బెటర్ అనమాట మనకి. అట్లా ఉండాలి. కొంచెం కంటెంట్ మన దగ్గర మంచిగా ఉందనుకో, మనం బ్లాగ్స్ చేసినా, డైలీ బ్లాగ్స్ చేసినా, కుకింగ్ ఛానల్స్ అయినా ఇంకేమైనా చేస్తే ఇంకా అప్పుడు మనం చూస్తారు కాబట్టి ఇంట్రెస్ట్తోనే అది వేరు. మానిటైజేషన్ కనుక మన దగ్గర ఓన్లీ బ్లాగ్సే చేయాలనుకుంటున్నాం మనం, ఇంకా ఫన్నీగా షార్ట్ వీడియోస్ చేయాలనుకుంటున్నాం అనుకుంటే మాత్రం అది మన ఛానల్ మన దగ్గర కంటెంట్ కరెక్ట్గా ఉంటే గ్రో అవుతుంది అని మనకు నమ్మకం ఉంటే ఓకే. లేదు మన తొందరగా మన ఛానల్ మార్నింగ్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ చేస్తూ ఫుల్ వీడియోస్ చేస్తూ కూడా లైవ్ సపోర్ట్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. లైవ్స్ కూడా చేస్తేనే వాచ్ అవర్ మనకు యాడ్ అవుతుంది. కాబట్టి లైవ్స్ చేసుకుంటే తొందరగా ఛానల్ అయితే మార్నింగ్ కావడానికి అయితే ఉంటుందన్నమాట. లైవ్లు అంటే కూడా మామూలు మాట కాదు, చాలా కష్టపడాలి దీనికైనా సరే, చాలా పేషెన్సీగా కూర్చోవాలి. బ్యాడ్ కామెంట్స్ అయితే వస్తాయి చాలా వరకు. అన్నింటినీ కూడా మనం పాజిటివ్గా తీసుకోవాలి. ఫుల్లీ చీప్ ట్రిక్స్ ప్లే చేస్తారు చాలామంది, అంటే చీప్ అంటే చీప్ ట్రిక్స్ ప్లే చేస్తారు, పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ పెడతా ఉంటారు. ఒక ఆడపిల్ల లైవ్లో కనిపించిందంటే చాలు ఇంకా ఏది నోటికి వస్తే అది మాట్లాడుతూ ఉంటారనమాట చాలా వరకు. ఇంకా అవన్నీ ఏం తీసుకోవద్దు, ఎనఫ్ అనమాట మనకు అవన్నీ. మనకు కావాల్సింది ఏంటి, మన లైవ్, మనకు వాచ్ అవర్, మనకి ఇంకా చార్ట్ రేట్ కావాలి. చార్ట్ రేట్ అంటే ఇప్పుడు మన లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవరికి బ్లూస్ ఇవ్వద్దు. ఫస్ట్ టైం లైవ్ పెడితే మాత్రం బ్లూస్ అయితే ఎవ్వరికి ఇవ్వద్దు ఛానల్లో, అస్సలు ఎవ్వరికి ఇవ్వకూడదు. మనకు నచ్చకపోతే ఆ కామెంట్స్ మన ఛానల్లో పదే పదే పెడతా ఉంటుంటే ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ మనకు నచ్చకపోతే మనమే వాళ్ళని హైడ్ చేసేసేయడము, డిలీట్ చేయడము చేసుకోవాలి అంతే. ఎందుకంటే ఫస్ట్ మిస్టేక్ చేయడం ఏంటంటే బ్లూస్ ఇవ్వడమే ఫస్ట్ మిస్టేక్ అనమాట లైవ్లలో చేసేది. ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఇచ్చి ఇంకొకరికి ఇచ్చి అట్లా ఇస్తూ ఉంటాం కాబట్టి అలా ఫీలింగ్ ఒకటి మళ్ళీ తీసేసామనుకో ఒక ఫీలింగ్ మారిపోతుంది అనమాట ఎవరికైనా సరే. అందుకే బ్లూలు ఇవ్వడం ఆపేసేయాలి, ఎవరికి ఇవ్వద్దు స్టార్టింగ్లో మాత్రం. అంటే ఫస్ట్ కొత్త వాళ్ళకి చెప్తున్నాను నేను, కొత్త వాళ్ళు స్టార్ట్ చేసే వాళ్ళు, ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే, లైవ్లు స్టార్ట్ చేసి మాట్లాడే వాళ్ళకైతే చెప్తున్నాను, ప్లీజ్ అండి ఎవరైనా సరే ఛానల్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా లైవ్లు మాత్రం ఖచ్చితంగా చేయండి. లైవ్ చేస్తేనే మనకు మానిటైజేషన్ కావడానికి తొందరగా అయితే ఉంటుంది. అది కూడా లైవ్ చేస్తే కనీసంలో కనీసం 1 అవర్ చూసుకోండి పెట్టేటట్టుగా. 1 అవర్లో ఎంత లేదన్నా కానీ ఒక 10-15 అవర్స్ మనకు వాచ్ అవర్ కలిసేటట్టు ఉండాలి మనం అంచనా ప్రకారం. ఎక్కువే కావచ్చు తక్కువే కావచ్చు, కాకపోతే చెప్తున్నా, సపోజ్ చెప్తున్నా. ఎందుకంటే 10 మెంబర్స్ లైవ్లో కంటిన్యూగా ఉన్న ఒక 10 అవర్స్ వాచ్ అవర్ కంప్లీట్గా మనకు వచ్చేస్తుంది. 10 అంటే 10 మంది అయితే ఉండాలని అయితే ఉండదు. మన మాటలు నచ్చితే ఉంటారు, లేకపోతే ఉండరు, వచ్చి చూస్తూ వెళ్ళిపోతారు. ఇంకా అదైతే ఇంకా కామన్ జరుగుతూ ఉంటే. లైవ్లో ఎవరైనా ఉన్నారా? నేనే వాక్కుంటా.